మిథిలాపురి ఉడా కాలనీ అండి ఇది. మధురవాడ మిథిలాపురి ఉడా కాలనీ. సో 570 గజాలండి ఇది నాకు. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుందండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ వస్తుంది. సో దీనికి రోడ్డు ఆ పక్క నుంచి 30 ఫీట్ రోడ్ వస్తుందండి. ఆ పక్క నుంచి ఇలా 30 ఫీట్ రోడ్ వస్తుంది. ఇలాగా ఎలా వచ్చి ఇలా వస్తుంది అన్నమాట. ఇలా రోడ్డు వస్తుంది. ఇలా రోడ్డు అండి ఇది. ఇది రోడ్డు నేషనల్ హైవే అండి ఇది. ఇది డబల్ రోడ్ అండి ఇది. ఇది 570 గజాలండి. ఇలాగా సింగిల్ బిట్ అండి. ఇది ఫంక్షన్ హాల్, ఏదైనా హాస్పిటల్, ఏదైనా స్కూల్స్, కమర్షియల్లో పనిచేస్తుందండి. ఎందుకంటే ఇది ఇలా 100 ఫీట్ రోడ్ వస్తుందండి. ఇంతవరకు మన కొలతలు అయ్యి జస్ట్ మొన్న రీసెంట్గా ఇంతవరకు రోడ్ వస్తుందండి. 100 ఫీట్ రోడ్ ఇంతవరకు వస్తుంది. ఇంతవరకు రోడ్ కట్ అయిపోతుందండి. ఈ మొక్క మొత్తం కట్ అయిపోద్ది రోడ్డు. ఈ రోడ్డు ఇలా కట్ అయిపోతే ఇది ఫస్ట్ బిట్ వస్తుంది అనమాట. ఇది మీకు ఆ రోడ్ ఎక్స్టెన్షన్ వెళ్ళిపోతే మీకు ఫస్ట్ బిట్ వస్తుంది. సో మీరు ఏదైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు జిఎంసీకి వెళ్ళి. ఇది రోడ్డు ఎక్స్టెన్షన్ అవుతుంది. ఈ పక్క మొత్తం 100 ఫీట్ రోడ్ అవుతుందండి. అయితే ఇది ఫస్ట్ బిట్ అవుతుంది అనమాట. ఇది ఇలా ఇది ఫస్ట్ బిట్ అవుతుంది. సో ఇది నార్త్ ఈస్ట్ కార్నర్ అండి. మీకు ఇప్పుడు తీసుకున్న తక్కువ రేటుకి వస్తుంది. తర్వాత రోడ్ ఎక్స్టెన్షన్ అయిన తర్వాత అయితే ఇది గజం 1,30,000, 1,40,000 అయిపోద్దండి. ఇప్పుడైతే తక్కువగా వస్తుంది ఇది. మీకు ఇది ఫంక్షన్ హాల్, సో ఏదైనా కమర్షియల్ ఏదైనా వాడుకోవచ్చు దీన్ని. ఇది డబల్ రోడ్, మిథిలాపురి రోడ్ కాలనీ మీకు తెలిస్తే ఎంత డిమాండ్ అయ్యే రేట్ ఇక్కడ, ఎంత బిజినెస్ కూడా చాలా ఎక్కువ ఉంటుంది ఈ ఏరియా. ఇది మిథిలాపురి రోడ్ కాలనీ సెంటర్ అండి ఇది. సో నిత్యం ఎప్పుడు జనాలు ఫుల్ రష్గా ఉంటుంది, రద్దీగా ఉంటుంది. సో ఇది ఇలా చూడండి, ముందునే సినీ పోలీస్ అండి. ముందునే సినీ పోలీస్, హరిత అపార్ట్మెంట్స్ అండ్ భీమిలి బీచ్ రోడ్డుకి వెళ్ళే ఇది. ఇలా కూడా మీకు 80 ఫీట్ రోడ్ వస్తుందండి పెద్దది. ఆ పక్క నుంచి 80 ఫీట్ రోడ్ వస్తుంది. సో ఇది ఇలా 100 ఫీట్ రోడ్ అనమాట. ఇలా ఇది 100 ఫీట్ రోడ్ అండి. ఇలాగ ఇది 100 అడుగుల రోడ్ అండి ఇది. ఇది ఇలా రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఇలాగ ఇక్కడ నుంచి ఆ తుప్పల వరకు అలా రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుంది. అది ఫస్ట్ బిట్ అవుతుంది అనమాట. ఇది ఫస్ట్ బిట్ అవుతుందండి. ఇది ఏరియాకి ఇది ఫస్ట్ బిట్ అవుతుంది. రోడ్ ఎక్స్టెన్షన్ వెళ్ళిపోతే అది ఫస్ట్ బిట్ అవుతుందండి. 570 గజాలండి ఇది. ఫస్ట్ బిట్ నార్త్ ఈస్ట్ corner అది. సో అది అలా ఫస్ట్ బిట్ వస్తుంది. ఇప్పుడు ఏమైనా తీసుకున్నా మీకు రేట్ తక్కువగా వస్తుందండి. అది తీసుకున్నా బాగానే ఉంటుంది. రేపు ఫ్యూచర్లో మీకు అది రోడ్డు ఎక్స్టెన్షన్ అయిపోతే మీకు చాలా ఎక్కువ రేట్ ఉంటుంది అనమాట. ఇప్పుడే చాలా తక్కువకి ఇస్తున్నారు. ఇదంతా క్లీన్ చేస్తున్నారు, ఇదంతా క్లీన్ చేస్తున్నారు. ఇదంతా రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుందండి. ఇది అంతా రోడ్ ఎక్స్టెన్షన్ అవుతుంది. సో ఇలాగా ఇందులో సెంటర్ అండి. ఇది కమర్షియల్ పనిచేస్తుంది ఇదంతా కూడా. మిథిలాపురి ఉడా కాలనీ వైజాగ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గరలో ముందుకు వెళ్ళేది రిజిస్టర్ ఆఫీస్ అండి ఇది. ఇలా హైవేకి 1.5 km వస్తుందండి నేషనల్ హైవేకి. సో ఇలా బీచ్కి వెళ్ళొచ్చండి. ఇలాగ ఇది బీచ్కి వెళ్ళొచ్చు. హరిత అపార్ట్మెంట్ సినీ పోలీస్ ఏరియా ఇది. ఇలా ఏరియాలో ఆ బిట్టు 570 గజాలు, నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్ అండి.
So Ramu Vizag real estate Madhurawada, 9247144363 phone number.